క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటంటే, వాక్యం ద్వారా మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఎన్నో సంవత్సరాలుగా ఒక స్త్రీ ఒక సమస్య గుండా బాధపడుతున్నప్పుడు దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు విశ్వాసం కలిగి వచ్చింది. ఆ యొక్క విశ్వాసం ద్వారా వచ్చిన ఆ యొక్క స్త్రీ, నువ్వు విశ్వసించినట్లయితే ఈ క్షణమందు, ఈ గడియలోనే నువ్వు బాగుపడినావని దేవుడు చెప్పి ఉన్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరాలుగా నేను ఈ యొక్క పాపాన్ని జయించలేక ఉన్నాను, లేకపోతే ఈ యొక్క అపవిత్రమును నేను జయించలేకపోతున్నాను, అబద్ధము మాట్లాడేది నేను జయించలేకపోతున్నాను, మోసం చేయడం నేను చేస్తున్న యొక్క పనే ఇక మోసమైన పని అనుకుంటున్నావేమో. దేవుడు నువ్వు కోరుకున్నట్లయితే, దేవా, ఈ లోకం నువ్వు జయించినావు తండ్రి, నేను కూడా ఈ యొక్క లోకాన్ని జయించే శక్తిని, ఈ యొక్క పాపాన్ని జయించే శక్తిని, ఈ యొక్క మోసం జయించే శక్తిని నువ్వు నాకు దయచేయి అన్నప్పుడు దేవుడు ఆ యొక్క జయాన్ని నీకు ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అదేవిధంగా అనారోగ్యం గుండా ఉన్నట్లయితే, ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క వ్యాధి గుండా, ఈ యొక్క బాధల గుండా ఎవరికైనా చెప్పుకుంటే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారేమో అని అనుకుంటున్నారేమో. అయితే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నువ్వు మొరపెడితే వినే దేవుడు ఉన్నాడు. నువ్వు మాట్లాడితే నీతో మాట్లాడే దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నువ్వు యొక్క బాధను, నీ యొక్క కన్నీరు, నీ యొక్క బాధలను నువ్వు చెప్పినట్లయితే దేవుడు విని నిశ్చయంగా ఆ యొక్క బాధల నుంచి, ఆ యొక్క అనారోగ్యం నుంచి దేవుడు నీకు విడుదల ఇస్తాడని ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలను బట్టి విశ్వాసం కలిగి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు విని నిశ్చయంగా నీకు జవాబు ఇస్తాడని ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఉదయకాల సమయంలో దేవా, విశ్వసించినట్లయితే దేవా, నిశ్చయంగా నీ యొక్క మహిమను చూస్తానని చెప్పిన రీతిగా దేవా, వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ నాయన విశ్వసించి ఇష్టానుసారంగా ప్రార్థన చేసే కృపను దయచేయండి. ఇంతటి చేసిన